మైనార్టీల రిజర్వేషన్లపై CM Jagan కీలక వ్యాఖ్యలు చేశారు. మైనార్టీలకు నాలుగు శాతం రిజర్వేషన్లు ఉండాల్సిందే అన్నారు CM Jagan. ముస్లిం రిజర్వేషన్లు రద్దు చేస్తామన్న బీజేపీతో చంద్రబాబు జట్టు కట్టారన్నారు. చంద్రబాబు రాజకీయం ఊసరవెల్లి రాజకీయం అన్నారు జగన్. ఎట్టి పరిస్థితుల్లోనూ మైనార్టీ రిజర్వేషన్లు కొనసాగుతాయని స్పష్టం చేశారు ముఖ్యమంత్రి జగన్. ఎన్ఆర్సీ, సీఏఏ అంశాల్లో ముస్లింకే నా మద్దతు అంటూ ప్రకటించారు CM Jagan. మైనార్టీలపై మీ జగన్ది నిజమైన ప్రేమ అన్నారు. ఏడుగురు మైనార్టీలకు ఎమ్మెల్యేలకు అవకాశం ఇచ్చామని చెప్పారు. నాలుగు శాతం పొలిటికల్ రిజర్వేషన్ అమలు చేసి చూపించామన్నారు. నలుగురు మైనార్టీలకు ఎమ్మెల్సీలుగా అవకాశం ఇచ్చామన్నారు CM Jagan.
ఈ యాభై తొమ్మిది నెలల కాలంలో వారి బ్రతుకులు మార్చడం కోసమే మీ బిడ్డ అడుగులు వేశాడు. కానీ చంద్రబాబు రాజకీయం ఊసర వెళ్ళి రాజకీయం. ఆయన బాగా ముదిరిపోయిన తొండ. ఒక పక్క నాలుగు శాతం ముస్లింల రిజర్వేషన్లను రద్దు చేస్తామని శపథం చేసిన బీజేపీ పార్టీతో ఈ చంద్రబాబు జత కడతాడు. మరో పక్క మైనారిటీల ఓట్ల కోసం మైనారిటీలను మోసం చేసేందుకు ఈ చంద్రబాబు డ్రామాలు మొదలెట్టాడు, దొంగ ప్రేమ నటిస్తాడు. కానీ నాలుగు శాతం రిజర్వేషన్లను మైనారిటీలకు రద్దు చేస్తామంటా ఉన్న బీజేపీతోనే కొనసాగుతాడట ఈ చంద్రబాబు. మరి ఇంతకన్నా ఊసర వెళ్ళి రాజకీయాలు ఎక్కడైనా ఉంటాయా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ. నేను చెప్తా ఉన్నా, ఆరు నూరైనా నూరు ఆరైనా నాలుగు శాతం రిజర్వేషన్లు ఉండి తీరాల్సిందే. ఇది మీ జగన్ మాట, ఇది వైఎస్ఆర్ బిడ్డ మాట. నా మైనారిటీ సోదరులు, అక్క చెల్లెమ్మలు, అవ్వాతాతలు అంతా గమనించండి. మన రాష్ట్రంలో ఉన్న నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యే సీట్లలో నాలుగు శాతం అంటే దాని అర్థం ఏడు ఎమ్మెల్యే సీట్లు. మరి ఈరోజు మొట్టమొదటిసారిగా మైనారిటీలకు నాలుగు పర్సెంట్ పొలిటికల్ రిజర్వేషన్ కూడా ఇస్తూ ఏకంగా ఏడు ఎమ్మెల్యే స్థానాలు ఇచ్చిన పార్టీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని కూడా గర్వంగా చెప్తా ఉన్నాను ఈ సందర్భంగా. మరి చంద్రబాబు ఇలా మైనారిటీలకు మంచి చేసిన చరిత్ర ఎన్ని జన్మలకైనా వస్తుందా అని చెప్పి అందరూ గమనించవలసిందిగా కోరుతున్నారు.